కొన్ని కేసులు గవర్నమెంట్ కోర్టులు కొట్టేసాయి. ఇంకా కొన్ని వాయిదాలు తిరుగుతూనే ఉన్నాం. ఆ కేసులు కూడా విత్డ్రా చేసుకుంటామని ఆ రోజు గౌతమ్, ఆయన పేరు మేకపాటి గౌతమ్ రెడ్డి, IT శాఖ మినిస్టర్, ఆయన దివీస్లో ఉండే బాధ్యులు ఎవరికి కూడా కేసులు ఉండొద్దని కొట్టేయాలని ఆయన ఆర్డర్ ఇచ్చాడు. అయినా కూడా ఆ కేసులు కొట్టలేదు. ఈ రోజుకి మేము దానికి వాయిదాలు తిరుగుతూనే ఉన్నాం. కానీ ఈ రోజు మేము కోరుకుంటేది ఏంటంటే, మరి ఈ రోజు మార్కెట్ విలువ కోటి రూపాయలు పైన ఉంది. ఎక్కడైనా సరే గవర్నమెంట్ అది పక్కా గవర్నమెంట్గా తెలుసు.
ఇందులోనూ దాడిశెట్టి రాజా ప్రమేయం ఉందని స్థానికులు ఆరోపిస్తున్నారు. దివీస్ కోసం దానవాయిపేట నుంచి పంపాదిపేట వరకు 505 ఎకరాల భూమిని రైతుల నుంచి బలవంతపు సేకరణ చేశారు.
నా పేరు గంపల దండండి. మాది పంపాదిపేట అండి, తొండంగి మండలం, కోదాడ పంచాయతీ. మేము 2016 నుంచి, అంటే ఎస్జెడ్ 2005లో వచ్చింది, 8130 ఎకరాలు కేటాయించింది. తర్వాత 2008లో దీని డి పట్ట భూములు అని చెప్పి 2180 ఎకరాలు ఉండేది. అందులో ఏపీఐఐసీ ద్వారాగా 2008లో సజ్జలోకి తీసుకుందండి దీన్ని. 2180 ఎకరాలని తీసుకుంటే దాంట్లోది 2016లో 505 ఎకరాలని ఏపీఐఐసీ ద్వారాగా అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏపీఐఐసీ ద్వారా కేటాయించిందండి. కేటాయించితే అప్పుడు దివిసి అనే ఫార్మసిటీ వస్తే మేము గట్టిగా జనాలందరూ వ్యతిరేకించి ఆ గవర్నమెంట్ ఆ రోజుని ఆ కంపెనీ ఆపింది. ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మనం కట్టకూడదనే ఉద్దేశంతో ఆ రోజు కట్టకుండా ఆపేశారు. మళ్ళీ గవర్నమెంట్ మారింది, వైసీపీ వచ్చింది 2019లో. వైసీపీ వచ్చిన తర్వాత మళ్ళీ సంవత్సరంన్నర సంవత్సరం వరకు ఊరుకుండి మళ్ళీ పనులు మొదలెట్టి బయలుదేరారు. బయలుదేరి మళ్ళీ మేము తిరగబడ్డాం. తిరగబడిన తర్వాత అది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఆగింది. ఆగిన తర్వాత గట్టిగా ప్రజల్ని ఇబ్బందులు పెట్టి పోలీస్ ప్రదర్శన దింపి మొత్తం చుట్టూ 505 ఎకరాలకు కూడా ఫెన్సింగ్ వేసి ఇవాళ రైతులను లోనకెళ్ళి పరిస్థితి లేకుండా చేశారు. ఇవాళ అందులో పంట కానీ ఏమి తెచ్చుకోవడానికి దారి లేకుండా అయిపోయింది. ఇవాళ మేము వేసిన కేసు కూడా అప్పుడు 2016లో, 2011లో వేసాం. తర్వాత దాని అదే ప్రకారంగా మేము ఎస్జెడ్ మీద వేసాం. అదే ప్రకారంగా మేము కేసు వేయాలని చెప్పి అప్పుడు నోటిఫికేషన్ తప్పుగా ఇచ్చారు కాబట్టి ఆ తప్పుడు దాని మీద మేము వెళ్ళాం. వెళ్తే దాన్ని ఏం చేశారంటే మా లాయర్ వాళ్ళు ఒకటి అయిపోయి 2017-18లో ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం మా లాయర్ని కూడా వాళ్ళు కొనేసుకుండి మొత్తం దౌర్జన్యంగా చేసి కేసుని పాడు చేసి మొత్తం మీద 10 లక్షలు మా రైతులు ఒప్పుకున్నారని మా లాయర్తో ఓకే అనిపించి మేము 10 లక్షలకి కూడా ఒప్పుకోలేదు. ఎప్పుడు భూమి కోసం చూసాం మేము, భూమే కావాలని తప్ప మేము డబ్బుల కోసం ఆశించలేదు. అయితే మేము ఒప్పుకున్నామని చెప్పి వాళ్ళు కేసు కొట్టించేశారు. కేసు కొట్టించేసినా కానీ మేము మాత్రం భూమి ఇవ్వమని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము అవడం సెంటు భూమి లేదు ఈ రోజు కూడానే. కానీ ఇది ఈ ఆడ మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. తర్వాత న్యాయం చేస్తారని. తర్వాత ఇక్కడ మొత్తం ఏ సదుపాయం కూడా లేదు, ఒక రోడ్లు కూడా ఏమీ కూడా మేము వేయించలేదు. ఎందుకంటే ఇది న్యాయం చేయాలా కంపెనీ అనేది, ఆ తర్వాత ఇక్కడ అభివృద్ధి చేయాలా. ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ప్రజలకి అందరికీ కూడా న్యాయం చేసే వరకు మేము ఏ పని చేయించమని చెప్పి మేము ఆ రోజు వైసీపీ గవర్నమెంట్లో కూడా రోడ్లు వేయలేదు. ఈ రోజు కూడా మేము దివిసోడు అయితే మేము రోడ్లు అయినా కూడదని చెప్పి మేము ఒప్పుకోలేదు. తర్వాత అదే రంగు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి గవర్నమెంట్ బిల్లు కాబట్టి రోడ్డు వేసుకోండి అని చెప్పి మేము రోడ్డు వేయించుకుంటున్నాం. తర్వాత ఇప్పుడు ఇక్కడ అన్నీ కూడా ఇందులో డిమాండ్లు ఉన్నాయి. ప్రజలకి వైద్యం, విద్య, తర్వాత 50 దాటితే నిరుద్యోగ భృతి, పెన్షన్లు మొత్తం అన్నీ కూడా ఇవ్వాలని.
ముఖ్యంగా పంపాదిపేట, తాటాకుపాలెం, కొత్తపాకలు తదితర గ్రామాలకు చెందిన 447 సర్వే నెంబర్ నుంచి 510 వరకు సేకరణ జరిగింది. చాలా మంది రైతులు సమ్మతి లేకుండానే అధికారాన్ని అడ్డుపెట్టుకుని దివీస్ తన పని తాను చేసుకుని పోయింది. ఎదిరించిన వారిపై పోలీసులను ఉసిగొల్పింది, కేసులు బనాయించింది.
నా పేరు కుక్క రాజాబాబు, కోదాడ పంచాయతీ, పంపతిపేట. 2016లో గతంలో తిరిగి తీసిన ఎస్ఈజెడ్ ల్యాండ్ సంబంధించి దివిస్ వాడు 5,505 ఎకరాలు తీసుకోవడం జరిగింది. కానీ ఆ రోజు రైతులు ఈ దివిస్ ఫార్మా కంపెనీ అనే విషయాన్ని లేబర్ కన్నా జనానికన్నా ఇబ్బంది కలుగుతుందని ఈ కంపెనీ మాకొద్దు అని ఎప్పుడైనా మా భూములు మాకు ఉండాలని పోరాటం జరిగింది. అదే టైంలో జగన్మోహన్ గారు వచ్చి దానపేటలో మీటింగ్ పెట్టి ఈ కంపెనీలు ఇక్కడ కాదు ఉండవచ్చినవి, వైజాగ్లో ఉండాలా, అక్కడ పెడతాను నేను, ఈ గవర్నమెంట్ వచ్చిన వెంటనే, ఆ రోజు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు, గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇది వైజాగ్ పంపేస్తాను, ఇక్కడ కంపెనీ ఉండదు, మీ భూములు మీకు ఉంటాయని హామీ ఇచ్చిన తర్వాత 2019లో వచ్చిన జగన్మోహన్ గారు ఒక్క సంవత్సరం గడిపి ఈ భూమి గల రైతులు సంతకాలు పెట్టారని చెప్పి తొండంగి మండలంలోని మెరక ప్రాంతాల గల రైతులు సంతకాలు పెట్టించుకుని ఇక్కడ ఉన్న అసలు రైతులు కాకుండా ఫోర్జీలో సంతకాలు చేయించి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కంపెనీ కూడా ఒకటి అయిపోయి ఇక్కడ ఉన్న రైతుల్ని బంగాళాఖాతంలో కలిపారు. కంపెనీని కలిపిన నాయకులు రైతులు బంగాళాఖాతంలో కలిపి వీళ్ళకి న్యాయం చేయకపోతే పోయారు కదా, వీళ్ళ తోటలోకి వీళ్ళు వెళ్ళడానికి కూడా మార్గం లేకుండా, కనీసం జీడిపిక్క కానీ కొమ్మ కానీ పుల్ల కానీ తెచ్చుకోవడానికి అవకాశాలు లేకుండా దౌర్జన్యంగా 500 మంది పోలీసులు పెట్టి గోడ చుట్టేసి ఈ రోజు ఏంటి మా పరిస్థితి అన్నా కూడా మీ భూమి ఎక్కడుంది, మీకేంటి, మీకు ఇచ్చేది ఏంటన్నా దౌర్జన్యంగా తయారయ్యారు గత నాయకులు. ఆ నాయకులు ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఈ యొక్క గ్రామాలు ఇటు పెరుమాలపురం టు అద్దరిపేట వరకు ఉన్న గ్రామాలు ఈ జీడి తోట, మామిడి తోట, కొబ్బరి తోటలు, ఈ తోటలో బతికేవాళ్ళు కాబట్టి వీళ్ళకి గోడలో ఉన్న భూములన్నా గోడ బయట ఉన్న సెజలో ఉన్న భూములకి ఇవాళ భూమి కొనాలంటే సుమారు 70 నుంచి 80 లక్షలు అయితే అవుతుంది ఇక్కడ ఎకరం. రోడ్డు పాయింట్ అయితే 1.5 కోటి 2 కోట్లు కూడా ఉంది బీచ్ రోడ్డు పాయింట్ అయితే. అందు గురించి ఇక్కడ జరిగే రైతులకి తగిన న్యాయం జరిగేలాగా ఈ ఏరియాలో ఉన్న ప్రతి కుటుంబానికి నేను చదువుకున్న కుర్రోడికి ఉద్యోగం, 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్, హెల్త్ కార్డులు ఇచ్చి ఈ గ్రామాలను ముందు రైతుల సమస్యలు క్లియర్ చేసిన తర్వాత ఈ ప్యాకేజీ కూడా అందరికీ సౌకర్యం కల్పించిన నాడే మీరు కంపెనీ రన్ చేసుకున్నా సరిపోతారు తప్ప మీరేదో గోడ చూడేస్తే కానీ చేసేస్తే మాత్రం అది త్వరలో మీకు ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ రైతుల సమస్యలు సాధురకంగా పరిష్కరించుకోవడానికి రైతుల దగ్గరికి సమస్యలు పాదుగురు వచ్చి ఈ సమస్యలు పరిష్కరించడం ఎడల మీరు ముందుకెళ్ళగలరు తప్ప లేదంటే ఎప్పుడైనా మూకమ్మడిగా కంపెనీకి రైతులు దౌర్జన్యం జరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది హెచ్చరిస్తున్నాం. మీరు ఆలోచించుకుని ప్రభుత్వం అయినా కంపెనీ అయినా రైతుల దగ్గర దిగి వచ్చి సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం.
అయినా ఎక్కడా వెనకడుగు వేయకుండా పంపాదిపేట రైతులు సెంటు భూమి ఇచ్చేందుకు ససేమెరా అన్నారు. ప్రభుత్వ పరిహారాన్ని తిరస్కరించారు. విషతుల్య పరిశ్రమ తమ నెత్తిన పెట్టారని ఆందోళన వెలిబుచ్చిన ప్రభావిత గ్రామాలు రైతులకు ప్రతిపక్ష నేతగా జగన్ హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ ఎర్రతివాచీ పరిచి నమ్మకద్రోహం చేశారని రైతులు ఆరోపించారు.
నా పేరు బద్దిశ్రీని అండి. పంపాదిపేట కోదాడ పంచాయతీ, పంపాదిపేట గ్రామం. మేము 2015 నుంచి 15 ఎండింగ్లో స్టార్ట్ చేసామండి. ఇది స్టార్ట్ చేసి ఈ రోజుకి కరెక్ట్గా 9 సంవత్సరాలు సుమారు అవుతుందండి. స్టార్ట్ చేసిన తర్వాత ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు ఉన్న డిప్యూటీ సీఎం గారు కూడా వచ్చి ఇక్కడ కొత్తపాకలో మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా దానాయిపేటలో మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెట్టి మన దేశంలోనే ఆక్వా రంగం ఎక్కువగా ఉన్న ప్రాంతం ఏదైనా ఉందంటే అది మన కోన ప్రాంతమే. ఇక్కడ ఇటువంటి పరిశ్రమలు తీసుకురావడం చాలా ప్రమాదకరం. దీన్ని ఆక్వా జోన్ కింద నేను ప్రకటించి ఆక్వా హబ్ కింద దీన్ని తయారు చేస్తానని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టి కొత్తపాకల్లో ఆయన కూడా ఇటువంటి పరిశ్రమలు ఊరికే దగ్గర చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఇటువంటి ప్రాంతాల్లో కూడా ఇది ఉండడానికి సరైనది కాదు. దీన్ని మేము వ్యతిరేకిస్తాము. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి, ప్రజలకి సరైన నేను గౌరవప్రదంగానే మీకు న్యాయం జరిగేటట్టు చూస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ రోజు నా అక్రమంగా కేసులు పెడితే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కొత్తపాకలో వచ్చి మీటింగ్ పెట్టి ఆ లోపల ఉన్న 41 మందిని బయటకు వదలాలని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారు కోరడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఉన్న రైతులు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని సమస్యలు పడుతున్నారు అనేది గత మూడు ప్రభుత్వాలకి తెలుసు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వానికి తెలుసు, మధ్యలో వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వానికి తెలుసు, ఈ రోజు కూటమి ప్రభుత్వం కూడా అందరికీ తెలుసు. ప్రతి ఒక్క నాయకులు ఈ రోజు ఎవరైతే ఉన్నత పదవుల్లో ఉన్నారో ప్రతి ఒక్క నాయకులు ఇక్కడికి వచ్చి మమ్మల్ని చూసి మమ్మల్ని పరిశీలించి వెళ్ళడం జరిగింది. అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని ఈ రోజు మాకు సరైన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ చదువుకున్న ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉన్న విద్య ఏరియా ఇది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళందరూ ఇప్పుడు ఏం ఆక్వా జోన్లో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి చేసుకుంటుంటే నెలకు 30,000 దగ్గర శాలరీ వస్తుందండి. కమిషన్ అవి కలిపి 1 లక్ష రూపాయల వరకు వస్తుంది. ఈ రోజు ఈ ఫ్యాక్టరీ పెట్టడం వల్ల ఆక్వా జోన్ పోవడం వల్ల వాళ్ళ ఆదాయం అంతా పోతుందండి, వాళ్ళకి పని ఉండదండి. ఇంక రేపటి నుంచి అందరూ రోడ్డు పడే మార్గం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ రైతులు భూములు ఎవరు కూడా అమ్మకుండా లోపల ఉన్న చెట్లని దౌర్జన్యంగా నరికి నేలమట్టం కూడా చేసేసారు.
అయితే ఈ రోజు ఇప్పుడు మేము ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఇక్కడ మీకు మిమ్మల్ని పిలిచి మేము ఇలా చెప్పడానికి కారణం ఏంటంటే, మరి ఇలాగ 9 సంవత్సరాలు అయిపోయిందండి, ఇక్కడ న్యాయం జరగట్లేదు. మాకు ఇది ప్రతి సంవత్సరం దాని నుంచి వచ్చే ఆదాయం 1,00,000 1,20,000 ఉంటుందండి ఎకరం నుంచి వచ్చే ఆదాయం. అయితే ఇప్పుడు మేము మళ్ళీ ఏంటనేది మేము తెలుసుకుని దీన్ని మేము ముందుకు వెళ్ళడానికి మేము ఆలోచించుకోవడం కోసం మీకు కంపెనీ వాళ్ళకి ప్రభుత్వానికి కూడా మేము వినియోగించడానికి. ఇప్పుడు గత 9 సంవత్సరాలు పెట్టి తెలుగుదేశం ఎమ్మెల్యేని కాజేసుకుని, వైఎస్ఆర్ ఎమ్మెల్యేని కాజేసుకుని దివీసి యజమాని వాళ్ళకి కోట్లు కోట్లు చెల్లరిస్తున్నారు. కానీ ఇక్కడ రైతాంగానికి ఎప్పుడు కూడా ఈ అధికారం కానీ ఏం జరుగుతుందని లేదు. తుని నుంచి ఇవన్నీ రోడ్లు వేస్తున్నారు తప్ప ఈ గ్రామాలను సమూలంగా వదిలేసి ఆడు ఎట్టు వచ్చినట్టు కట్టించుకుని పోతున్నారు. ఒకసారి బద్దలు కొట్టాం, జనవరి 1వ తారీఖు లోపల మాకు ఏదో డిమాండ్ చేయకపోతే రెండోసారి బద్దలవుతుంది. ఇది మేము ముందుగా హెచ్చరిస్తున్నాం. జనవరి 1వ తారీఖు లోపల మీ నుండి స్పందన రాకపోతే ఎటువంటి పరిస్థితుల్లో ఏ పక్కన పడినా గోడ బద్దలవుతుంది. మేము నిజంగా హెచ్చరిస్తున్నాం దివీసి యజమానికి. గత 9 సంవత్సరాలు పెట్టి మేము పడ్డ బాధలు నరుడికి కూడా తెలీదు. అలాగే కృష్ణ గారు మాపేశారు, యనమల కృష్ణ గారు కోట్లు తినేసి, అలాగే దాడిశెట్టి నమ్మించి మోసం చేసి వందల కోట్లు దొర్లించి వాళ్ళ భూకంపం కింద చేసి నాశనం చేసి పారేశారు. దాడిశెట్టి రాజా గారు నమ్మించి మోసం చేసి మా జనాల్లో ఉన్న వీక్నెస్ అంతా పట్టుకుని కోట్లు మట్టుకుని సిపిఎం మద్దతు చేసి వాళ్ళు కోట్లు కొల్లగొట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మాయం చేయించేసి కోర్టులో ఉన్న కేసులు కూడా రద్దు చేయించి పారేశాడు. ఈ దాడిశెట్టి రాజా అంత మోసం ఏ చరిత్రలో చేయని నాయకుడు కూడా చేయలేడు. అలాగే ముందు గతంలో యనమల కృష్ణుడు చేసాడంటే డబ్బు తినేసి మనల్ని ఎట్టు వచ్చినట్టు జైలుకు పెట్టి కోర్టులు పెట్టి ఈడ్చేసి రెండో తప్పు దాడిశెట్టి రాజా గారు చేశారు. అలాగే దివీసి యజమానికి చెప్పేది ఏంటంటే జనవరి 1వ తారీఖు లోపల మా డిమాండ్లకి మా గ్రామం తరపుని పెద్దలు కలెక్టర్ ద్వారాగా మేము వచ్చాం. మా విన్నపానికి సమూలంగా సమయం రాకపోతే గోడ ఏ మూలనైనా నాలుగు మూలలో బద్దలు జరుగుతుంది.
పరిశ్రమలకు తాము వ్యతిరేకం కాదని, కాలుష్య నియంత్రణ ఉండాలని, ఇదే సమయంలో తమ డిమాండ్లను పరిష్కరించాలని, లేదంటే పరిశ్రమకు మనుగడ ఉండబోదని రైతులు హెచ్చరిస్తున్నారు.
మాది పంపాదిపేట గ్రామం అండి, తొండంగి మండలం. దివీస్ కంపెనీలో భూములు కోల్పోయిన రైతులు అండి మేమందరం. ఇక్కడ ఉన్న రైతులకి ఎవరికి కూడా జీవనోపాధి లేదండి. ఎలా బతకాలో కూడా అది ఆధారం లేదు. కాకపోతే కంపెనీ యాజమాన్యం ఇప్పుడు దాకా మా మీద వ్యతిరేక పోరాటం కదా, మేము వాళ్ళ మీద వ్యతిరేక పోరాటం కింద ఇలాగా పరస్పరం అలా దెబ్బలాటలు జరుగుతూనే ఉన్నాయి గత 9 సంవత్సరాల నుంచి. అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు మేము ప్రత్యేకంగా కంపెనీకి ఆహ్వానించింది ఏంటంటే, మేము అగ్రి అవుతున్నాం, మీరు మాకు అగ్రి అవి మేము కొన్ని డిమాండ్లు కోరాం కాబట్టి ఆ డిమాండ్లు సహకరించడానికి దివీస్ కంపెనీలో ఉన్న యాజమాన్యం మా ఊరి దగ్గరికి వచ్చి మాకు సమాధానం చెప్పవలసిందిగా మేము కోరుకుంటున్నామండి. ముఖ్యంగా ఆలోచించేది అదండి, అంతకు మించి ఏం కాదు. కాకపోతే ఇక్కడ రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి, ఒకరు మీకు సపోర్ట్ చేస్తారు, ఒకరు మాకు సపోర్ట్ చేస్తారు, అది కరెక్ట్ కాదండి. ఇక్కడ ఉన్న రైతాంగం మాత్రం భూములు కోల్పోయి ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా మీకు సపోర్ట్ చేయడానికి ఇప్పుడు సిద్ధపడ్డారు కాబట్టి మీరు డైరెక్ట్గా వచ్చి ఏం కావాలి ఏంటి అని చెప్పేసి మీరు అడిగితే మా డిమాండ్ మీకు తెలియజేస్తాం. తర్వాత మీరు మేము దండగుణం అయితే వ్యాపారం మీరు ఎప్పుడు చేసుకోవచ్చు, మేము మాకు అనుకూలమే అని మేము ఇప్పుడు వరకు ఎగ్రి అవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఎగ్రి అవ్వాం కాబట్టి దివీస్ కంపెనీలో ఉన్న యాజమాన్యం దిగి వచ్చి మా దగ్గరకు వస్తే మేము చెప్తాం. కొన్ని డిమాండ్లు మేము కలెక్టర్ గారి ద్వారా ఆర్డీఓ గారి ద్వారా తెలియజేయడం జరిగింది. రాజకీయాలతో సంబంధం లేదు, మీరు రండి ఇక్కడికి. మీరు వచ్చిన తర్వాత ఏ అన్ని దిక్కలకి వెళ్ళి పెట్టుబడులు పెట్టి అందరినీ పోషించే బదులు ఇక్కడ భూములు కోల్పోవడానికి పోషించడానికి మీకు ఏ ఇబ్బంది ఏంటి? భూములు కోల్పోయి రైతుకి సేవ్ చేసిన తర్వాత కదా మిగతా అన్ని చేయాలి. రాష్ట్రం అంతా మీరే చేస్తున్నారు, మీ బోర్డులే కనపడుతున్నాయి. కానీ ఇక్కడ భూములు కోల్పోయే రైతులు కనీసం అక్కడికి వెళ్ళి కూలి పని చేసుకోవడానికి కూడా మీరు ఆస్కారం ఇవ్వట్లేదు. వేరే వేరే చోట్ల నుంచి తీసుకొచ్చి ఇక్కడ కూలి పని చేయించుకుంటున్నారు మీరు. ఎందుకని? ఇక్కడ ఉన్న భూములు కోల్పోయిన రైతులు కూడి తినాలి కదా, ఇలా బతకాలి కదా. ఎన్నాళ్ళు వెళ్ళిపోతారు ఇలాగా? ఒకసారి మీరు దివీస్ కంపెనీ యజమాని దిగి వస్తుందని వచ్చిన తర్వాత మీకు మాకు ఎగ్రి అయిన తర్వాత మీరు పని మీరు చేసుకోవచ్చు. మాకు జీవనోపాధి కల్పించిన తర్వాత మీ ఆలోచన వేరు, మా ఆలోచన వేరు అని రకంగా ఉంది కాబట్టి మీరు మేము ఎగ్రి అవుదాం, ఒకసారి రండి దివీస్ కంపెనీ. ముఖ్యంగా తెలియజేసింది ఏంటంటే దివీస్లో యజమానిగా మేనేజ్మెంట్ చేసి సుధాకర్ గారు చెప్తున్నాం. సుధాకర్ గారు, మీరు ఎప్పుడైనా సరే మాకు ఎగ్రి అవ్వాలి తప్ప కానీ మీరు ఎక్కడెక్కడ వాళ్ళు తీసుకొచ్చి ఏదో ఒక కాంట్రాక్ట్లు ఇచ్చేసి పనులు చేయించేసుకుని ఇక్కడ కూలి పనులు చేసుకున్న లేబర్ నేర్పించడం కరెక్ట్ కాదు. మీరు దిగి వస్తారని కోరుకుంటున్నాం. కలెక్టర్ గారి ద్వారా, ఆర్డీ గారి ద్వారా, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మీకు డిప్లొమెంట్ ఇవ్వడం జరిగింది.
దివీస్ ప్రభావిత గ్రామాల్లో కాకరేగుతోంది. అధికార మదమెక్కిన వైకాపా నేతలు ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి అప్పనంగా వందల ఎకరాలను తన్నుకుపోయిన దివీస్కు ఇంకా ఆ పప్పు లుడకవని అమీతుమీ తేల్చుకునేందుకు ప్రభావిత గ్రామాలు సిద్ధపడుతున్నాయి. దివీస్ దిగివచ్చి తమ డిమాండ్లను పరిష్కరిస్తే సరి, లేదంటే కంపెనీ అడుగు ముందుకెయ్యదని ప్రభావిత గ్రామాల రైతులు హెచ్చరిస్తున్నారు.